ఇప్పుడు అసెంబ్లీలు మొన్న 2 సార్లు, ఇది రెండోసారి. ఎంత పద్ధతిగా అసెంబ్లీ జరుగుతుందంటే మనం చూడాలనిపిస్తుంది అసెంబ్లీ ఏంటంటే. ఎందుకంటే ఏ క్వశ్చన్ అడిగితే కన్సర్న్ మినిస్టర్ ఆన్సర్ చేస్తున్నాడు. ఇక పెట్టుబడుల విషయానికి వస్తే మన లోకేష్ బాబు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ప్రతి వాళ్ళు ఆహ్వానించారు, ఎదురొచ్చి తీసుకెళ్ళి మేము మా పరిధిలో మేము పెట్టుబడులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి ఇవాళ మాకు అనుకూలమైనటువంటి అవకాశాలు ఉన్నాయి అనేది ప్రతి వాళ్ళు గ్రహించి ముందుకు వస్తున్నారు. రీసెంట్గా రిలయన్స్ చంద్రబాబు గారితో మొదటిసారిగా 500 కోట్లతోటి పెట్టుబడులతో ముందుకు వచ్చారు. అట్లాగే ఇంకా అనేక కంపెనీలు ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మనం ఒకటి జరిగింది 5 నెలలే, ఇంకా చాలా టైం ఉంది. ఆ టైంలో చాలా కంపెనీలు వస్తాయి, ప్రజలు మంచి సుఖశాంతులతో ఉంటారని మేమందరం అనుకుంటున్నాం, జరిగి తీరుతుంది.
అది. అంటే చివరిగా ఈరోజు లా అండ్ ఆర్డర్ అనేది లేకుండా పోయింది రాష్ట్రంలో. మహిళల మీద దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా వైసీపీ సానుభూతి పరులందరినీ కూడా అక్రమంగా అరెస్టులు చేస్తూ దాడులు చేస్తున్నారు. ఎక్కడెక్కడ నడి రోడ్ల మీద హత్యలు చేసే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ శాసనసభ్యులతో కానీ శాసన మండలిలో ఉన్న సభ్యులతో ఈరోజు మండలిలో మద్దతు ఇచ్చే కార్యక్రమం చేయడం కానీ, ఒక దాని మీద చర్చ జరపాలని చెప్పి వాగ్వాదం దిగడం కానీ, ఇవన్నీ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు ముందే ప్రీప్లాన్డ్గా మండలికి వెళ్ళేటటువంటి వ్యక్తులకి కూర్చోబెట్టి మీరు ఏ క్వశ్చన్ అడగక్కర్లా, మీరు వెళ్ళి ఏంటంటే ఏ విషయం మీద మాట్లాడినా మీరు గొడవ చేయండి, అంతకు తప్ప మీరేం మాట్లాడటానికి ఇక్కడేం లేదు. అందుకనే వాళ్ళు ఏ విషయాన్నైనా సరే మనం గొడవ చేయాలి, దాన్ని ఒక పెద్ద ఇష్యూ చేయాలి. ఇక లాండ్ ఆర్డర్ విషయానికి వస్తే ఏంటంటే అంతకుముందు లాండ్ ఆర్డర్లో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కానీ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి కంట్రోల్లోనే నడిచింది. ఎవరిని వెళ్ళి అరెస్ట్ చేయమంటే అరెస్ట్ చేయటమే, ఎందుకు ఏమిటి అనేది అది మహిళ లేకపోతే ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ అనేది లేకుండా ఎవరినైనా అరెస్ట్ చేయటమే, లోనేయటం, కారణాలు లేకుండా. ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారికి అప్పట్లో మనం చూసాం కదా, 53 రోజులు చంద్రబాబు గారిని కారణం ఉందా? ఇవాళకి తేలిందా? ఈ రోజుకి ఏ రోజన్నా తేలిందా ఆ విషయం? ఎందుకు అరెస్ట్ చేశారో చెప్పారా? అరెస్ట్ చేసిన విషయం తెలిసిందా ఇంతవరకు ఏది? అందుకనే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారు. అట్లాగా ఒక వ్యక్తిని కాదండి, ప్రతి తెలుగుదేశం కార్యకర్తని, ప్రతి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, పట్టాభి గారిని, అచ్చెన్నాయుడు గారిని, కొల్లు రవీంద్ర గారిని, అనేక మందిని కారణాలు లేకుండా తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోనేసి ఇష్టం వచ్చినట్టు. థర్డ్ డిగ్రీ కూడా ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్గా ఈరోజే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. 12 గంటలకి ఎంత ఆహ్లాదకరంగా ఉంది, ఎంత మంచి పరిణామం చెప్పండి. ఒక మంచి వ్యక్తి, అలాంటి వ్యక్తులను కూడా లోన పెట్టి థర్డ్ డిగ్రీ ఉపయోగించారంటే అసలు అది గవర్నమెంట్ అనాలా లేకపోతే ఇంకేమనాలో అర్థం కాని విషయం అనమాట.
ఇప్పుడు ఈ ప్రభుత్వం అరెస్ట్ ఏం వాళ్ళు ఎలా?
అదే. సో ఓవరాల్గా ఏం చెప్తారు ఒక్క మాటలో ప్రభుత్వం గురించి?
ఒకటి బాబు, ప్రభుత్వం అయితే తప్పకుండా మంచి పనులు జరుగుతాయని మేమందరం అనుకుంటున్నాం. మా పిల్లల లాంటి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు, మీలాంటి వాళ్ళకి మంచి ఉపాధి అవకాశాలు దొరుకుతాయని మేమందరం అనుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ఇసుక విషయం కానివ్వండి, మీకు కార్మికులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా చక్కగా వాళ్ళు పనులు చేసుకొని వాళ్ళు మంచి జీవనోపాధి సాగిస్తారని మేమందరం అనుకుంటున్నాం. మంది అందరికీ మంచి జరుగుద్దని మేము కోరుకుంటున్నాం.
Okay sir, thank you.